ముచ్చింతల్‌లో సన్నబియ్యం పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. గ్రామ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ప్రతి పేదవానికి కడుపు నిండా బువ్వ పెట్టాలనే ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ అని వారు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం పంపిణీ చేస్తున్నారని తెలిపారు.
కాంగ్రెస్ సీఎంఆర్ గారి నాయకత్వం, సీఎంఆర్ గారి నాయకత్వం.
జై జై రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీఎంఆర్ గారి నాయకత్వం.
ఈ సన్న బియ్య కార్యక్రమాన్ని ఓపెన్ చేసిండు. ఇప్పుడు అందరు కూడా సన్న బియ్యం తినాలని చెప్పి ఉద్దేశంతో
ఎలక్షన్లో మాట ఇచ్చిన ప్రకారంగా ఈ రోజు నుండి ప్రతి గ్రామంలో ప్రతి మనిషికి ఆరు కిలోలు సన్న బియ్యము మాట ఇచ్చిన ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముచ్చింతల గ్రామంలో సన్న బియ్యడం ప్రారంభోత్సవం జరుగుతున్నది.
సన్న బియ్యము, అదేవిధంగా కార్డుల కొత్త కోడలు కానీ, కొడుకు కానీ, మన్మడు కానీ, మన్మరాలు కానీ తొందర లోపలనే అందరి పేర్లు వస్తాయి. అందరికీ కూడా బియ్యం ఇవ్వబడతాయి. ఎవ్వరు కూడా మీరు ఆలోచన పెట్టుకోకండి. ఇది నిరంతర ప్రక్రియ. ఎప్పటికీ అందరి పేర్లు ఎప్పుడైనా ఓపెన్ చేస్తారు. ఎప్పటికి కూడా పేర్లు ఎక్కించుకోవచ్చు. ఓలలాగా ఆరు నెలలకు పెట్టి మళ్ళీ బంద్ చేసే ఏం లేకుంటుంది. అందరి పేర్లు ఎక్కుతాయి, అందరికీ బియ్యం వస్తాయి మంచిగా ఆరు కేజీలు.